ఒక పెద్ద చెరువు దగ్గర ఒక కొంగ ఉండేది. ఆ కొంగ చెరువులోని చేపలు పట్టి తింటూ ఉండేది. కాని ఆ కొంగ కాలక్రమేణా ముసలిది అయిపోయి ముందరిలా చేపలు పట్టలేకపోయేది. కొన్ని కొన్ని రోజులు ఆకలితోనే ఉండిపోయే పరిస్థితి వచ్చేసింది. ఇలా అయితే కష్టం, నేను ఏదైనా ఉపాయం వేయకపోతే ఎక్కువ రోజులు బతకను అనుకుంది కొంగ. అలాగే ఒక ఉపాయం తట్టింది. చెరువు గట్టున దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టు, చింతిస్తున్నట్టు నాటకం ఆడుతూ కూర్చుంది. అదే చెరువులో ఆ కొంగతో స్నేహంగా ఉండే ఒక పీత ఉండేవాడు. ఆ పీత కొంగ విచారంగా ఉండడం గమనించి, ఎందుకు ఇలా ఉన్నారు అని అడిగింది. ఏమి చెప్పమంటావు అంది కొంగ. నాకు ఒక బాధాకరమైన విషయానికి తెలిసింది. అదేమిటి అని పీత ఆరాటంగా అడిగాడు. ఈ రోజు చెరువు దగ్గర ఒక జ్యోతిష్యుని చూశాను. అయిన ఈ ప్రాంతంలో పన్నెండు సంవత్సరాలు వర్షం పడదని చెప్పారు. ఈ చెరువు ఎండిపోతుంది. మనం అందరం పోతాము. నాకు నా గురించి బెంగలేదు. నేను ఎలాగా ముసలి దాన్ని అయిపోయాను. కాని మీరందరూ ఇంకా చిన్నవాళ్లు. మిమ్మల్ని తలుచుకుంటే దుఃఖంగా ఉంది అంది కొంగ. పీత వెళ్లి విషయానికి చాపలకు చెప్పాడు. చేపలన్నీ ఏడవడం మొదలెట్టాయి. అయ్యో, ఎలాగా, మనం అందరం చచ్చిపోతామా? పక్క ప్రాంతంలో ఒక పెద్ద చెరువు ఉంది. కావాలంటే నేను మిమ్మల్ని అందరినీ ఒక్కొక్కటిగా తీసుకుని వెళ్తాను అని కొంగ ప్రస్తావించింది. వెంటనే అన్ని చేపలు ఏడుపు ఆపి సంతోషంగా కొంగ సహాయాన్ని ఒప్పుకున్నాయి. అలా రోజు కొంగ ఒక చాపను పక్షి ముక్కులో పెట్టుకుని ఎగిరిపోయేది. కాని వేరే చెరువు దగ్గరకి కాదు. కొంత దూరంలో కొన్ని బండల దగ్గర ఆగి చాపను చంపి తినేసేది. సాయంత్రానికి అలిసిపోయినట్టు నాటకం ఆడుతూ మళ్లీ ఇంటికి చేరేది. ఇలా కొన్ని రోజూ గడిచాయి. ఒకరోజు పీత, నన్నూ తీసుకుని వెళ్ళవా, నాకు ప్రాణం కాపాడుకునే అవకాశం వస్తుంది అని కొంగను ప్రాధేయపడ్డాడు. కొంగ రోజు చాపలు తిని బోర్ కొడుతోంది. ఈ రోజు పీతని తినచ్చు అనుకుని, దానిదేముంది, ఇవాళ నిన్నే తీసుకుని వెళ్తాను అంది. కాని పీత చాలా పెద్దగా ఉన్నాడు. కొంగ పక్షిముక్కులో పట్టడు. అందుకే పీత కొంగ వేపుమీద ఎక్కి కూర్చున్నాడు. ఇద్దరూ ప్రయాణం మొదలెట్టారు. కొంతసేపటికి పీతకి అసహనం పట్టలేక, ఇంకా ఎంత దూరం అని అడిగాడు. మూర్ఖుడా, నిన్ను ఏ చెరువు దగ్గరకీ తీసుకుని వెళ్ళటం లేదు. నిన్ను ఆ చేపలలాగా బండల దగ్గరకు తీసుకుని వెళ్ళి తినేస్తాను అని నవ్వుతూ కొంగ బదులు చెప్పింది. పీతకి పిచ్చ కోపం వచ్చింది. గట్టిగా కొంగ మెడను పంజాలలో పట్టుకుని పీక నొక్కి చంపేశాడు. అలా ప్రాణాలతో సహా మళ్లీ చెరువుకి వెళ్లి జరిగినది మిగిలిన చేపలకు చెప్పాడు. ఇకపై మనం ఎవ్వరిని గుడ్డిగా నమ్మకూడదు. వారు చెప్పే మాటలలో స్వార్థముందా అని ఆలోచించాలి అని చేపలు, పీత నిశ్చయించుకున్నాయి.